పైసలు లేకుండా కూర్చో, పైసలు లేకుండా కూర్చో. కళ్ళరా దీనరాదా, కళ్ళరా దీనరాదా, కలిగిన పది తాళం తీసుకో, పట్టుకోరు పైసలు. ఆ అన్నయ్యలను మాత్రం ఇద్దరు ఊళ్ళో అన్న పడుకుంటాను, ఇంటికి పోతే వదిన నీడ కొడుతారు. ఊరు బయట శివాశమని గుడి ఉన్నది, గుడికా తలదాచుకుంటాను పిల్లలు. ఆ పొద్దున్న ఊళ్ళో అన్నం పడుకొని ఆ శివాశమని గుళ్ళో సాయంత్రం వేళ గుళ్ళో వండుకుంటాను. ఇంటికి పోతలేరు పిల్లగాళ్ళు. పిల్లగాళ్ళ సంగతి అక్కడ ఉండని. ఎవరయ్యా దక్షిణాది కారణమైన బాలవతి సూర్యవ్యాధి రాజు. మరి ధర్మరాజులకు ఏం పంచాయతీ అయ్యా అంటారు. ఒక తల్లి గర్భాన ఏడుగురు అన్నదమ్ములు పుట్టిరట, ఏడుగురు కొడుకులు పుట్టిరు కాబట్టి వాళ్ళ అవ్వయ్య రాజులు భూములు చాలా చాలా సంపాదించారు. ఏర్లు పడుతానట. ఆ పెద్దవాడు అన్నాడట, అయ్యా మా తమ్ముడు చిన్నతనంలో మా అవ్వయ్య ప్రాణం పోతే సమల సాది పెద్ద చేసి పెళ్లిళ్ళు చేసిన ఎవరింటో వాళ్ళని చేసిన నా కాళ్ళకి వెనక వచ్చినాయి, ఈయన ఎంతైనా కానీ సాధగాని మా నైనా నాకు జష్టభాగం కావాలయ్యా అని కోరుకుంటాడు పెద్దవాడు. రెండోవాడు ఏమంటాడు, ఎంతైనా నాకంటే ఐదుగురు చిన్నోళ్ళు ఉన్నారు, ఎంతైనా నాకు నేను ఐదుగురు కంటే ఒక నేను కూడా పెద్దోని కాబట్టి నాకు జ్యేష్ఠ భాగం రెండో అన్నట. మూడో వాడు అంటాడు, నాకంటే నలుగురు చిన్నోళ్ళు ఉన్నారు, నలుగురు కంటే నేను పెద్దోని కాబట్టి నాకు కూడా జ్యేష్ఠ భాగం అన్నట. ఐదో వాడు ఏమంటాడు, నాకంటే ఇద్దరు చిన్నోళ్ళు ఉన్నారు, నేను ఇద్దరు కంటే పెద్దోని కాబట్టి నాకు కూడా జ్యేష్ఠ భాగం అన్నట. ఆరో వాడు ఏమన్నాడు, నాకంటే వాడు చిన్నవాడు నాకు కూడా జ్యేష్ఠ భాగం అన్నట. ఏ చిన్నవాడు ఏమంటాడు, అయ్యలారా నేను చిన్న పిల్లగాని పసిగుడ్డునాడు మా అభయరాజు ప్రాణం పోయింది, అవగుడు తెలియదు అయ్యగుడు తెలియదు, మా అన్నలు మాత్రం నన్ను కాదని ఏమైనా కేసుకున్నారో సంసారం గుర్తు నాకు తెలియదు, మా సంసారం మా అన్నలు సంసారం ఆరితీరిన వాళ్ళు కాబట్టి చిన్నవాడిని కాబట్టి నాకే జ్యేష్ఠ భాగం కావాలన్నట. పంచాయతీ దేవుద్దానవా నాకంటే నాకంటే పంచాయతీ దేవుద్దా? రాజాకి రాజులు వచ్చిన వాళ్ళు అరే నాకు నాకు వీళ్ళు ఒల్లి పెట్టుకుంటుంటే వాళ్ళ పంచాయతీ తెంపలేక మరి పేరాడు రాజాకి రాజులు. పెద్దవాడు బాలభద్ర అన్నాడట, అయ్యా పది మంది పుడితే పది మంది జ్యేష్ఠ భాగం ఉండదు, ఇంటికి పెద్ద కొడుకు ఎవరో గతానికి ఐదు గుంటలో పది గుంటలు జ్యేష్ఠ భాగం ఉంటుంది అన్న పోయి ఆగిండట. ఎందుకు ఆగిండయ్యా? మా తమ్ముడు ఏమనుకుంటాడు, నాతో వచ్చినవాడు, రేపు మేము ముగ్గురు అన్నదమ్ములం కాబట్టి రేపు మేము కూడా ఏర్పడినాడు మా అన్న జ్యేష్ఠ భాగం పెట్టాలి పంచాయతీ తెంపిండు కదా అని ఆ మాట అనవే ఆగినప్పుడు ఆ పక్క పెట్టిన తమ్ముడు అన్నా ఎందుకు ఆపుతున్నా మాట, నువ్వు అన్న మాట నిజము, ఇంటికి పెద్ద కొడుకు ఎవరో గతానికి ఐదు గుంటలు పది గుంటలు జ్యేష్ఠ భాగం ఉంటుంది అన్నాడు.
అరే పంచాయతీ యోధకర్తలంటే మీరేనయ్యా. ఎంతో మంది రాజాగరాజులు మర్రిపోయిండ్రు. మేము నాకు నాకు లొల్లి పెట్టుకుంటే మాకు ఎటు చెప్పగా తోయబడక వాళ్ళు మర్రిపోయిండ్రు అయ్యా. పంచాయతీ ఎంపినందుకు బహుమతిగా పెద్దవానికి బహుమతి మాత్రం అనగా బాలవతి రాజు పట్టుశాల కప్పిలేను. పట్టుశాల కప్పినప్పుడు అయ్యా ధర్మరాజులారా మేము పోయేస్తాం, మా చెల్లె మా తమ్ముడు ఎడవాను అన్నారట. అన్నలారా మీ ముగ్గురుతో ఒక చెల్లెన్నారే, మీరు అన్నదమ్ములు, మా తోడు అక్కయ్యలను లేరు. మీ చెల్లె పెళ్ళి నాడు మతలా పంపండి, మేము ఏడుగురము మీరు ముగ్గురు కూడా పది మంది కలిసి మీ చెల్లె పెళ్లి ఘనంగా చేద్దామన్న ధర్మరాజులు బలవతి సూర్యవతి రాజు అరరర గుర్రాల మీద కొలువు తీరి దక్షిణాది దండి రాజు ధర్మరాజుల పట్టం వదిలిపెట్టి సిరికపోయాను. ఎవరమైనా దేవదేవా
ఊరు ముందర శివాశముడు ఉలి శివాశముడు ఉల్లే శివసేన మహారాజు శివాజీ అన్నం అడకచ్చుకున్నారు. ఓవ కడిగేసింది, ఓవ గంజి పోసింది. ఓ అన్నా అవలేని పిల్లగన్న కథలు గింతే అన్నా గది గడక మనకి గది పరవన్నం అన్న గీ గంజి మనకు తేనాయనా. జగమెగ జగమెగ గుర్రాలు వస్తంటే గుర్రాలు రావడం చూసింది కాసిల్లే శివలీలదేవి. ఏమన్నా అన్నలు వస్తాను అన్నా మన కట్టము తప్పినట్టే మన ఇంటికి మనం పోతాం. మన ఇంటికి మనం పోతే అన్న అయ్యో మన అన్నలు మనకు అన్నం పెట్టిస్తారు. ఎప్పటో మనం తర్వాత వాళ్ళు చదువుకుంటాం అన్నా. సమూరంగా పిల్లలైనా అలతవ్వలు వాళ్ళు చూస్తానారే.
సంబూరంగా వాళ్ళు
పిల్లలైనా
ఏయ్!
జగా బెగా జగా బుర్రాలు వత్తాటే గుర్రాలు రావడం చూసిన పిల్లలు అన్న ముఖం చూసిన చెల్లి శివలీల దేవికి దుఃఖం అవుతుందా? కడుపు కన్నం లేని పిల్లల వదిలికి వచ్చే గాబుగా నాది కచ్చి గుండెలు కూలిపోతాను అన్నయ్యా. భరవతిరాజు అన్న చిన్నన్న అవో సూర్యవతిరాజు సెగాపిక గుర్రాల వినద్దంటి అనలేమకం చూసింది పిల్లలు. అన్ననాయన రావే నాయనో, అన్ననాయన రావే నాయన, అన్నయ్య బాలవతి మహారాజు మీతోడ మేము పుట్టిన అన్న ఏం సుఖపడితే అన్నా నాయన. మామగారు వదినల్ల చేతులు పెట్టి మీరు పంచాలు ఏమోతే అన్న బాబగారు వదినల్ల చెబుతారు పట్టినారు నేను ఇప్పదేదికి ఇచ్చినారు నాన్న అన్న ఇళ్ళల్లో కొట్టినారు నాను అన్నయ్య ఊళ్ళకి పోతాను ఓమ కడిగెత్తుంది ఓమ గంజి పోతుంది అన్న నాన్నల రాగ ఎట్లా బతకాలని యా మీతో పడుతాను నాయనలో అన్న చూసిన
నో.
గిద గీద వరకు పోయి శివలీలో అన్నల పదాల మీద పడుతుందా
రమా.
ఎవరన్నగా తల్లి
నాదేవదు.
కడుపు మీద
ఓ.
ఆడి పోరీను ఆడి భూమి మీద ఆడి పోరి అని కడి భూమి వేసిపోతే నీ ప్రాణం వెళ్ళిపోగా ఈ పోరి పాడోడ ఉంటే నా కొడుకుల కారాటం నా కోడళ్ళ కారాటం నా నన్ను కొల్లుగుంటల్లో ఉందా పెట్టలేదు కొల్లుగుంటల్లో నన్ను బంద పెడితే నీకన్నా ముందు
ఓ.
నా బొంద మీద గడ్డి మనసునావా
అవ్వా
అన్నయ్య వారవతి మహారాజు
గిద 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 ఉరికత్తి ఓరన్నా మీ పంచాయతీ పడవ మీ పోగడ మునిగిపోను. ఏం పోగడ పోదిరన్నా మీరు లేని విడల వదినల్ల దిబ్బ చేతులు చెప్పుతోని కొట్టిలని గిద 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 ఉరికత్తి చెల్లే. నువ్వు నా కళ్ళు మొక్కినా నా చెల్లెలు, ఇంటి ఆడి బిడ్డవమ్మ నా చెల్లెలా, నువ్వు నా కళ్ళు మొక్క వద్దే నా చెల్లెలు.
నా చెల్లెలా నా చెల్లెలా
ఇడు తిన్న ఆస్తి పెద్దదాని అమ్మా, నా కాళ్ళు మొక్కితే నాకు అన్న ఎల్లది నేను పాపాన పోదురని అన్న రెండు రెక్కలు వడ్డీ గాను చెల్లెలు లేవనెత్తే అన్నయ్యరా, నేను నీ కాళ్ళు మొక్కడు నా చెల్లెలు.
చెల్లెలా అన్నయ్యా చెల్లెలు
చెల్లెలు వదినల్ని కొట్టిలని మీరేదన్నా బాగంటే రే చెల్లె, మీరేదన్నా తిరవంటే నువ్వు మా తోడు వాది పోదు నా చెల్లెలు.
నా చెల్లెలా
అవ్వ ప్రాణం పోవంగా ఒరి కొడుక బాలవతి, ఒరి కొడుక సూర్యవతి రాజా, నీ చెల్లె నీ తమ్ముడు బయలువని నా చేతులు పెట్టి నా కాళ్ళ మీద వేసింది అమ్మో. నేను అవ్వ చెప్పిన మాట మాట మరవాలేదు. ఇన్ని రోజుల బట్టి సాదుకున్నది చెల్లె, మా కాళ్ళు మొక్కుటానికా నీ కాళ్ళు మొక్కేటోని, నా కాళ్ళు మొక్కవద్దు చెల్లెలో శివరీలా.
అట్టి చెల్లె దానికా అన్నయ్యా వద్దు
అది ఏడాది పన్నెండు పండుగలు అన్నారే చెల్లె.
చెల్లె
పన్నెండు పండుగల్లా పెద్దల కత్తి పెద్ద రామాస బాళ్ళ కత్తి బతుకమ్మ పండుగనే చెల్లెలు. అన్నయ్యల పండుగ గొప్ప పండుగ అంటే చెల్లె రాగి పండుగ నాడు ఓ అన్నారమ్మని
రాగి పండుగ నాడు ఓ అన్నారమ్మాని
మనీ
నొట్టికి బొట్టు పెట్టి అది రగ్యబంధు రగ్యబంధు కడితే చీర పెట్టాకున్నా నేను రైక పెట్టాకుండా వంగి కాళ్ళు చెల్లె నేను వంగేటోని చెల్లెలో శివరిలా.
నుష్టు బొట్టు పెట్టి చెడి లక్ష్య బంధు లక్ష్య బంధు కడితే చీర పెట్టకుండా రేగ పెట్టకుండా కొన్ని కాళ్ళు చెల్లి నేను మొక్కేటోని
అయ్యా
రేపటి కాలాన పెరిగి పెద్దదాని పోయినాక నేను ఏ ఊరికల్లా ఏ పల్లె కలిసి పెళ్లి చేస్తున్నాడు చెల్లె.
ఏ
మన కావ లేకున్నా అయ్యి లేకున్నా నేను బావ చేతులు పెట్టి బావా బావ ఎంత పేదోడైనా పెద్దోడన్న రే చెల్లెలు, నిన్న బావ చేతులు పెట్టి బావ కాళ్ళు
బావ చేతుల పెట్టి
చెల్లె
చెల్లె, నేను నీ కాళ్ళు చెల్లు,
బావ కాళ్ళు చెల్లి నీ కాళ్ళు చెల్లి
చెల్లె
నేను మొక్కేటోని నా కాళ్ళు మొక్క.
నేను మొక్కేటోని
అన్నయ్యా, అవ ప్రేమ బాకీ లేదు, అయ్య ప్రేమ బాకీ లేదు. అన్నా మీరు ఇంటికాడ మాత్రం ఉన్నప్పుడు సుఖలక్షణంగా చూసుకున్న వాళ్ళు మీరు ఎప్పుడైతే ఇల్లు వెళ్ళిపోయిండ్రో పాపకారు దానిలో కొట్టేలా కొట్టిండ్రు. ఇక మా ఇంటికి మీరు వస్తాను మన అన్నాన్ని కొదవలేదని ఆ ఏడిసే దుఃఖాన్ని చెల్లె దుఃఖాన్ని దూరం చేసిండు అన్నయ్యా.
చెల్లెలా శివరిలా మేము లేని వేళ పాప కార్యాలు వాళ్ళ సిబ్బ చేతులు చెప్పుతోనే కొట్టిలు కట్టి వాళ్ళ ప్రాణం తీసేదా నా చెల్లె. భార్య భార్యలే వదిలిపెట్టు. బర్రెలంజ నిలువుతో కొత్తపోయి,
వద్దు అద్దన్నా అద్దన్నా
ఎవరు కొడతావురా?
బర్రెలంజ నిలువుతో కొత్తపోయి
ఎవరు ఇచ్చావు నువ్వు?
అలా చెక్కను ఇక్కడ
మళ్ళా నిన్ను కొడితే నీ ఎవరు కొడితే చిన్న కొడితే పెద్ద
ఏయ్!
పెద్ద పోయింది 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 వాళ్ళ పెద్ద అప్పుడే పైసలు అడుగుతారు పోయింది.
పాపం ఈ
పైసలు దెబ్బకిపోయిందా
కొట్టిలందరూ కొట్టక ముసలి ఉంటారా నిన్ను? అవునన్నా, నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు, కోపం ఆయ పెరగది, తిట్టుకు వరుస తెలియదు. అన్నా ఆయ పట్ల దెబ్బ తాకితే వదిన ప్రాణం పోతుంది, వదిన ప్రాణం పోతే ఎవరి ఇల్లు కూసేతుంది అన్నా?
నా సంవత్సరం ఎక్కువ అవుతుంది.
మీ సంసారం కూసేతుంది. ఆడబిడ్డ పాడుపడా అనలా సంసారం గండాన పుట్టిందంటారు అన్నా. నాకు అపరింతనత్తేనా
ఏను
అన్నా. కొట్టను తిట్టను వదిన అంటేనో ఇంటికి వస్తాం, లేకపోతే మీ ఇంటికి మీరు పండి, మా దారిలో మేము పోతాం, ఎక్కడన్నా పడి సత్తాం.
రే చెల్లె నీలాడుకున్నా మీ వదినలైతే మీకు ఈ గతి రాపోనమ్మా. ఆడే వాళ్ళకి మేము ఎప్పుడు కావాలనయ్యో. మా చెల్లె మా తమ్ముడిని అవయరాలు ఖాతాలు కాలి కూలం దగ్గర గంగల వారేసాను. మేము పంచాయతీ మీద చూసి చిప్ప చేతులు పెట్టి చెప్తున్న కొట్టిండు. ఓనాడు కాకుండా ఓనాడైనా ఏ చెల్లెని తమ్ముడు చంపుకో ఊరుకోరు వాళ్ళు. ఆడే వాళ్ళు తెలియకుండా మేము చెల్లెని తమ్ముడు దూరంగా నడిపించమని రావే చెల్ల శివని తమ్ముడు శివసేన రాజని ఇక్కడ అక్కడ కాదు ఎరగడి క్షత్రియ కుల భీమన మాలకే స్తంభాల మాలింగ స్వామి గుళ్ళు గుల్లదామున బళ్ళున్నాయే చెల్లెలు. సూర్యక్షత్రియ మహారాజు బుద్ధి ఎల్ల భూదక్కి చేసుకుంటే ఆమె సంతానం లేకపోతే తన తోడ పుట్టిన చెల్లె సంగమని చేసుకున్నాడు. ఇద్దరికి ఎవరి సంతానం లేకపోతే దానం వల్ల దానం విద్య దానం గొప్పదని బల్లి గట్టి పిల్లగా చదువు చెప్పుతాడమ్మా. రమణి చెల్లె తమ్ముడు చేసుకున్నాడు బాలవతి సూర్యవతి రాజురా గుర్రాల మీద కూర్చున్న పెట్టుకున్నాడు. అన్నదమ్ములు బయలుదేరిలే. అరరరా వార బయలు వెళ్ళినారు. దేవ దేవ దేవ.
ఏడుగల్లే వద్దరమ్మో రామ రామ రామ. మోగిపోరి పర్వత పోరి అలా చెల్లెతోటి నలుగురైనా దేవుడు వాళ్ళు బయలు రామ రామ రామ. బల్లు బల్లవేటి చెల్లెతోటి నలుగురైనా రామ రామ రామ. రాను బల్లగాడు ఏరుకోరయ్యా. సూర్యహత్య మారే నీలో ఉన్న విద్య బోధన మా చెల్లెకు మా తమ్ముని దారపోయాను చెల్లెని తమ్ముని బల్లల తోలిల్లమ్మా. అరే తమ్ముడా చెల్లెలా ఇంటికి రమ్మని మేము వచ్చి తీసుకుపోయినా మీరు రావాలి. అయ్యా సూర్యక్షత్రియ మహారాజా నువ్వు కూడా మా చెల్లెని మా తమ్ముని నమ్మి తోలకు అని ఆ గురువుతో చెప్పిండు. ముందు మూడు అడుగులు వేసిన వాడు చెల్లె తమ్ముడా చెల్లె పైన జాగ్రత్త అని ముందు మూడు అడుగులు వేసిన బలభద్ర ఇంటికి వచ్చిన కరబెట్లు ఉండు. ధర్మరాజు మాత్రం పంచాయతీ తవ్వు చెప్పినప్పుడు బహుమతి పట్టుశాల కప్పిండు. తమ్ముడా బడిగాడ ఉంటానవురా ఈ పట్టుశాల నాకెందుకని తమ్ముని కప్పుదంటే ఎడవనా బల్లి వలిగి కుడి కన్ను వదులుతున్నది నావో తెలుసుకొని అన్న కదరా తమ్ముని చాలా కప్పుకున్న కరువు ఎట్లా ఉండును. తమ్ముని జిల్ల బల్లలో తోలిన వల్ల మాత్రం బాలవతి సూర్యవతి రాధనయ్యా ఇక భార్య భవనాలు వేడిగా తల్లే చామంతి పువ్వు వంటి చాయన బాల ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. చామంతి పువ్వు వంటి ఛాయన బాల రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. సున్నపు వెన్నెల పూచికయంగా రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ మత వెన్నెల ఆయికయంగా రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
వెన్నెల్ల వెలుగుల ఎవ్వరతారే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
వెన్నెల వెలుగుల ఎవరంటారే రామణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
రాన ఇద్దరు నాములు తిరగబోయన భవనాల ముందు ఏరనా. ఆ పెరిగట్టి భార్యల రామన ఉయ్యాలో
పెరటి భార్యల ఉన్నారే రామణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
బామా పూలవతి.
చెల్లె వత్తలు వత్తలు చెల్లె నా చెల్లె అది చదివిన మొగళ్ళు వస్తాను చెల్లె నా చెల్లెగా.
ఏయ్
రానైతే రాని నాక్క ఓనక్క
అక్క నక్క
చెల్లె వాడు వచ్చినాక బావ వచ్చినాక మా తమ్ముడు మా చెల్లె అంటే ఏమంటే
అక్కాయి ఉన్న ముచ్చట చెప్తా,
చేతిలో పెట్టి
ఏమంటావు?
చెప్తాను కొట్టి చిప్ప చేతికి ఇచ్చి మా అక్క ఎలా కొట్టి పోరగాలని చెప్తా.
నువ్వు ఆ మాట చెప్తుంటాడా వాడు?
గదే గదే కారం ముద్ద రోకలు బండ
నువ్వు బాంచరు ఎడబెట్టిన బగ్ బగ్
ఎక్కడ పెట్టినా
ఇక బగ్గు బగ్గు మనుడే ఇక
బగ్ అని మండుతుంది బాంచను ఉరికిపోయి అయ్యో ఆముదులనే ఆముదులో కూర్చోవాలి నేను.
లంచ్ తేజకరా పెట్టాలి.
మంట కావాలేక.
చెల్లె మా తమ్ముడు చెల్లేదని వాళ్ళు అడుగుతున్నారు, చెప్పాలి మనం.
అక్కాయి చెప్పు చెప్పద్దా?
వాళ్ళు అడగని చెప్పద్దే.
సరేపా నీకెళ్ళి నడతపా
రా పూలే
బత్త అనేది చెల్లె
తనే ఆగు.
బత్త అని నేను తక్కువన్నాను.
ఏమైతుంది అంతలావు?
ఎర్రవెల్లి ఎర్రవెల్లి లమ్మడోని పెన్నా ఉన్నట్టు నువ్వు తక్కువన్నాను.
నువ్వు దొంగలు కూర్చున్నట్టు నువ్వు తక్కువ.
రమణ సన్ననాలు వందనాలు
రావణ చందనాలు వెన్నెల రాజాని వందనాలు వెన్నెల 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 వెన్నెల
గబిల్ల పూలవాది గబిల్ల చాబంతి వస్తున్నారు వస్తున్నారు ఆగండి.
ఆగండి ఆగండి.
పూరి వంగినట్టు వంగియాల పొలగాన్ని. మంచుట్లు ఎత్తే పూరి ఎట్లా వంగుతుంది అట్లా వంగాలి ఇక నువ్వు.
బామలు బయలుదేరినారు సయ్యల బయలుదేరినారు వెన్నెలా.
ఆ తెలియదు.
రావణ చందనాలు వెన్నెల రాజాని వందనాలు వెన్నెల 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 వెన్నెల.
అయ్యో గడ్డల్ల దర్వాజా గడ్డూక మొగలాంటి దర్వాజా ముందు వాడగచ్చినారు. చెల్లె మా తమ్ముడు చెల్లె ఏదైనా అడుగుతూనే చెప్పాలి మనం.
ఓ అదే చెప్పొద్దా?
చెప్పినాం అనుకోవాలి అంతే.
గుర్తుందా?
చెల్లె గుర్తున్నా
వెళ్ళిపోయా పాడగనుకో.
బంగుళాల ముందుకైన వెన్నెల గుమ్మగాల వచ్చినార వెన్నెల.
రావణ చందనాలు వెన్నెల రాజాని వందనాలు వెన్నెల.
నాదా ప్రాణేశ్వర ఏమండో ఈ శ్రీవారు మీరు ఎప్పుడొచ్చారు? మేడలున్న సతి మనకి ఏమి తెచ్చావు? నువ్వు ఎప్పుడు ఇస్తావు?
ఏమంటారే శ్రీవారు ఎప్పుడొచ్చారో మీరు ఎప్పుడొచ్చారో
మీరు ఎప్పుడొచ్చారు? మీరు ఏమి తెచ్చారు?
చెప్పు చెప్పులు కొట్టుకొచ్చిన
ఏంద్రు
చెప్పులు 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 పట్టుకొచ్చారు.
ఎప్పుడు వచ్చారు?
ఈ కూర అయితే అని చెప్తారు అందరు.
కానీ అప్పుడు అనుకున్నారే,
ఏమని
ఎంతైనా మా తమ్ముని మా చెల్లి మేమే బలం తోలేం కాబట్టి తమ్ముడు చెల్లి అని ఏడని
అడుగుతలేరు.
అడుగుతలేరు
ఆడోళ్ళు ఏమనుకుంటారు? వాడు అడుగుతారేమో ఏం చెప్తాం,
చెల్లులు ఆట వాళ్ళు బాగా నవ్వుతారు.
వాడు అడిగింది మేము చెప్పాలి, వాడు అడిగింది మేము చెప్పాలని వీళ్ళు వీళ్ళు అనుకుంటారు.
వాళ్ళు ఎక్కడ చెప్తారు?
వాళ్ళు అన్నలేమను అనుకుంటాను, మా చెల్లె మా తమ్ముడు బల్లల చదువుతాను.
సచ్చారు.
అని వీళ్ళ మనసు
ఆడోళ్ళు ఏమనుకుంటాను, చిప్ప చేతిలో పెట్టి చెప్పుతోటి కొడితే వాళ్ళు ఆ భరించలేక ఏ బాయిల పడ్డరో ఏ షర్ల పడ్డరో
సచ్చారు.
సత్యుడు.
సచ్చులను ఆడోళ్ళు అనుకుంటాను. మా చెల్లె మా తమ్ముడు అవనంగా బతుకుతానని అన్నలు అనుకుంటాను.
ఎవరి మాట మనసులో వాడ వాళ్ళు దాచుకున్నారమ్మా. ఓ పూల నేను ఎన్ని రోజులు పోయి నేనక్కడా నువ్వు ఇక్కడా.
ఏదా
ముద్దుగుమ్మా జనక జన్న ముద్దుగుమ్మా జనక జన్న ముట్టాగాడరావే ముద్దుగుమ్మా జనక జన్న ముద్దుగుమ్మా జనక జన్న ముత్యాల
వారు దగ్గరికి అత్త పట్టుకోలేక దేవుడు గారు చెప్తాను.
దేవుడికన్నా నానైతే
ఓకే.
ఓ చిలక రామ చిలక కనకండ చిలక చిలక రామ చిలక రమణ తలుపు
నాది జాగ్రత్త ఎబ్బతుస్సు, నాది తాడవాయి మండలము ఎబ్బతుస్సు, నాది సిలికలాది గట్టు ఎబ్బతుస్సు, నాది
తల్లిని బాంచని తప్పకుండా
రక్తం వచ్చిన ఎబ్బతుస్సు,
బాంచాను సార్లవా.
ఏ రక్త సారిలో ఎబ్బతుస్సు.
అక్కాయి నీకు మురుపు దేవుడు అసలే లేకుండా కానీ
ఓ ఓ అంటే దేవుడు ఎక్కడే బావ దగ్గర రావద్దంటే దేవుడు ఎక్కడ చెప్తాను.
ఓ లంజ దేవుడేనా?
కూర్చోపో, నా దేవుడు ఎక్కడ?
కొడుకు ఎక్కడ
కాంతారావు
వాళ్ళ
భాస్కర్ దెబ్బ దెబ్బ పుట్టింది.
ఆడివాళ్ళతో మాకేం పని అయ్యా మగలకు దేవుడు వచ్చినాడు చెప్తాను తమ్ముని మా చెల్లి అవునంగా చదువుకుంటారని ఆడి వాళ్ళకి మరి ఎంతైనా కానీ
దగ్గరికి వస్తాడు
ఏయ్
ఈ దగ్గరికి పోతే అది దేవుడు వచ్చాడు. అరే గచ్చిరికాడు వేయండి బాలవతి సూర్యవతి రాదనే బడికాడ పిల్లలు చూడే ఓరి బాడి పిల్లలు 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 అన్న శివాజనుడు చెల్లె శివాని చదువుల వీరే వడ్డన చదువుల వీరే విద్యల వీరే వడ్డన బుద్ధి పొద్దున చెప్పిన పాఠము మాపున అప్ప చెప్పిన మాపుడు చెప్పిన పాఠమే పొద్దున అప్ప చెప్పిన గురువు చెప్పిన పాఠము గుర్తుగానే నేర్చిరి. హరే ఏడు నెలల పిల్లలు ఒక ఏడు రెండు నెలలు మూడు నెలలు చదవంటే పదేళ్ళ పిల్ల పెరిగిందమ్మా. పదకొండు రెండు పన్నెండు నెలల పట్టు పడుతున్నప్పుడు అరే పన్నెండు రెండు పద్నాలుగు ఏళ్ళ బిడ్డ అయినప్పుడు ఈడు రాని బిడ్డ వీడు రాబట్టనా. వృద్ధి మది కాని బిడ్డ వృద్ధి మతి అవుతుంది. అరే ఈడు వచ్చిన బిడ్డ పద్నాలుగు రెండు పదహారేళ్ళ పిల్ల పెరిగింది. పిల్లగాడు శివసేన రాజు ములుకు మిస ముద్దుల వరద పల్ల మన్నగాడు గోటి మిసమంటే నూటికి అధికారం అంటన్నమ్మా. అయ్యయ్యో చెల్లెలా శివనీలా మన అన్నలు బల్లల తోలిపోయి ఇప్పటికి తొమ్మిదేళ్ళ పొద్దు అవుతుంది చెల్లె. చెల్లె తమ్ముడని మన అన్నలు రాబాయనే చెల్లెలో వదినల్ల భ్రమల్లో పడిపోయి మనం మర్చిపోవచ్చు.
ఏయ్
అంతే రారు.
చెల్లెయ్య మనం మాత్రం అన్నలు ఒక్కనాడు కాకుండా ఒక ఏడు రాలేదు.
ఏయ్
ఇప్పటి పదహారేళ్ళ పిల్లవాళ్ళం అయినా తొమ్మిదేళ్ల పొద్దు అయితే అన్నలతో వెళ్ళిపోయి అయ్యా గురువారా సూర్యత్య మహారాజా మా అన్నలు మాత్రం మా వదినలో భ్రమలో పడిపోయి మమ్మల్ని మర్చిపోవచ్చు.
అయ్యో
మా అన్నలో కూడా ఒక తొమ్మిది వేల పొద్దుతుంది మేము పోతాం అయ్యా అన్నాడట. పిల్లలారా మీ అన్నలు ఏమన్నారు, మేము వచ్చి మా తమ్ముడిని మా చెల్లెని తోలు తోలాలి, నమ్మి మా చెల్లె మా తమ్ముడిని తోలకన్నారు. మీ అన్నది తీసుకోతే తోలుతాం లేవు దూరం బిడ్డ అన్నాడట. లేదు నాన్న, చిన్ననాడు చిన్న మేము, పెద్దనాడు పెద్ద, ఎంతో అంతో పదహారేళ్ళ పిల్లగలమైనాము, మేము వచ్చేదారి మా కిరికేనయ్యా మేము పోయేస్తాం అన్నారట. బిడ్డలారా పదే పదే అంటారు, చెప్పగా వీళ్ళని చెడంగా చూడాలని అంటారు.
నిద్రపోయిన వాళ్ళనట, నిద్రపోయిన వాళ్ళను రమ్మను అంటాడు.
సరే పోతే పోరి మీ ఇష్టం అన్నారట. గురువుతోని సెలవు తీసుకొని ఇంటికి రాదన్న పిల్లగల్ల గరగంట ఉన్నావు.
నిద్రపోయిన వాళ్ళనట ఫోన్ చేసి రమ్మను అంటాడు.
రావే చెల్ల శివని రని తమ్ముడు శివసేన చెల్ల శివని బడి కంచెల ముందు మూడు అడుగులు ఎత్తండి.
ఎవరంటారు?
బాట వండి ఎవల వంద పోతుంది, ఎవల వందల దూరుకోలే ఆర్చి ఒక తుమ్ము తుమ్మింది అనుకో.